అందరూ పలకాలి. స్వచ్ఛతా సేవ పైన ప్రతిజ్ఞ చేస్తున్నాము మన కళాశాలలో. కాబట్టి అందరూ కూడా అందరూ సెకండ్ ఇయర్ కూడా చేతులు ముందు పెట్టు, కొంచెం వెనక్కి కనపండి, ముందుకు కనపండి. మీరు ఫస్ట్ ఇయర్ కనపడండి, మీరు ముందుకు రాండి, కొంచెం కొంచెం ముందుకు రండి, ముందుకు రండి కొంచెం. ఫస్ట్ ఇయర్ కనపండి. రైట్ రైట్, చాలే. ఫస్ట్ ఇయర్ అడగండి కనపడాలని కొంచెం కొంచెం అట్లా కొంచెం నా చాలు, మన దగ్గరికి రావద్దండి, కనపడరు. ఆ చేతులు ముందు పెట్టండి అందరూ.
పోవటమే అని నేను నమ్ముతాను. ఈ విషయంలో నేను వీధి వీధికి మరియు గ్రామ గ్రామానికి స్వచ్ఛ ఆంధ్ర మిషన్, తద్వారా స్వచ్ఛ భారత్ మిషన్ కోసం ప్రచారం చేస్తాను. నేను ఈ రోజు నుండి నాతో పాటు 100 మందితో నాలాగా పరిశుభ్రత కోసం 100 గంటల సమయాన్ని కేటాయించేటట్లు చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరియు భారతదేశాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతున్నాను. జై భారత్. అందరూ కోరస్లో మాట్లాడండి, క్షమించ, కోరస్లో చెప్పండి. మహాత్మా గాంధీజీ కేవలం రాజకీయ స్వాతంత్రమునే కాక స్వచ్ఛమైన భారతదేశం మరియు అభివృద్ధిని కూడా ఆకాంక్షించారు. దీనిని స్ఫూర్తిగా తీసుకొని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ను సాధించి తద్వారా స్వచ్ఛ భారత్ను సాధించే లక్ష్యంతో నేను కృషి చేస్తానని ప్రతిజ్ఞ పూనుతున్నాను. నేను పరిశుభ్రంగా ఉండటంతో పాటు పరిసరాల పరిశుభ్రత కోసం కొంత సమయం కేటాయిస్తానని శపథం చేస్తున్నాను. ప్రతి సంవత్సరంలో 100 గంటలు మరియు ప్రతి వారానికి 2 గంటల శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటాను. నేను పరిసరాలను అపరిశుభ్రపరచను మరియు వేరే.